ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 16వ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరద్ ఋతువు, కార్తీక మాసము, శుక్లపక్షము. సూర్యోదయము ఉదయం 6 గంటల 25 నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం 5 గంటల 36 నిమిషములకు. తిథి పాడ్యమి ఉదయం 7 గంటల 7 నిమిషముల వరకు, తదుపరి విదియ. వారము సోమవారము, అంటే హిందూ వాసరే. నక్షత్రము అనురాధ మధ్యాహ్నం 2 గంటల 34 నిమిషముల వరకు, ఆ తరువాత జ్యేష్ఠ. వర్జ్యము రాత్రి 7 గంటల 40 నిమిషముల నుండి 9 గంటల 7 నిమిషముల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12 గంటల 23 నిమిషముల నుండి 1 గంట 7 నిమిషముల వరకు, తిరిగి 2 గంటల 37 నిమిషముల నుండి 3 గంటల 22 నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు. యమగండము ఉదయం 10 గంటల 37 నిమిషముల నుండి 12 గంటల వరకు. గుళిక కాలము మధ్యాహ్నం 1 గంట 24 నిమిషముల నుండి 2 గంటల 48 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు 4 గంటల 49 నిమిషముల నుండి తెల్లవారు 5 గంటల 37 నిమిషముల వరకు. అమృత ఘడియలు లేదు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11 గంటల 38 నిమిషముల నుండి 12 గంటల 23 నిమిషముల వరకు. ఈరోజు విశేషము భగినీ హస్తభోజనము, భయ్యా దూజ్, కార్తీక మాస ప్రారంభము. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.